మార్పు కోసం మనం యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు శుభాభివందనాలు. భారత రాజ్యాంగం 15వ భాగం. భారత రాజ్యాంగంలోని 15వ భాగం ఎన్నికల గురించి తెలియజేస్తుంది. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎన్నికలు అత్యంత కీలకమైన అంశం కాబట్టి ఈ భాగం చాలా ముఖ్యమైనది. ఇందులో 324 అధికరణం నుంచి 329 అధికరణం వరకు ఉంటాయి. ఆర్టికల్ 324 ఎన్నికల పర్యవేక్షణ, దర్శకత్వం మరియు నియంత్రణ. ఇది అత్యంత ముఖ్యమైన అధికరణం. దీని ప్రకారం పార్లమెంటు, రాష్ట్ర శాసనసభలు, రాష్ట్రపతి మరియు ఉపరాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించిన అన్ని విషయాలను పర్యవేక్షించి, ఆదేశించే మరియు నియంత్రించే అధికారం భారత ఎన్నికల సంఘానికి ఉంటుంది. ఎన్నికల సంఘం యొక్క స్వతంత్ర రాజ్యాంగబద్ధమైన సంస్థ. ఇది నిష్పాక్షికంగా ఎన్నికలను నిర్వహిస్తుంది. ఆర్టికల్ 325 మత, జాతి, కుల లేదా లింగం ఆధారంగా ప్రత్యేక ఓటర్ల జాబితా ఉండకూడదు. ఈ అధికరణం ప్రకారం ఏ వ్యక్తి కూడా మతం, జాతి, కులం లేదా వంటి కారణాల ఆధారంగా ఓటరు జాబితాలో చేర్చకుండా అడ్డుకోకూడదు లేదా ప్రత్యేక ఓటర్ల జాబితాలో చేర్చకూడదు. ఇది అందరికీ సమానమైన హక్కులను కల్పిస్తుంది. ఆర్టికల్ 326 పార్లమెంటు మరియు రాష్ట్ర శాసనసభ ఎన్నికలలో వయోజన ఓటు హక్కు. ఈ అధికరణం ప్రకారం 18 సంవత్సరాలు నిండిన ప్రతి భారతీయ పౌరుడికి ఓటు హక్కు ఉంటుంది. దీని వయోజన ఓటు హక్కు అంటారు. ఇంతకుముందు ఓటు హక్కు వయస్సు 21 సంవత్సరాలుగా ఉండేది. కానీ 1989లో 61వ రాజ్యాంగ సవరణ ద్వారా దీనిని 18 సంవత్సరాలకు తగ్గించారు. ఆర్టికల్ 327 ఎన్నికలకు సంబంధించిన నిబంధనలు రూపొందించడానికి పార్లమెంటుకు అధికారం. పార్లమెంటు ఎన్నికలకు సంబంధించిన అన్ని అంశాలపై చట్టాలు చేసే అధికారం ఉంటుంది. ఉదాహరణకు ఓటరు జాబితాలను రూపొందించడం, నియోజకవర్గాలను విభజించడం మరియు ఎన్నికల నిర్వహణ వంటి వాటిపై చట్టాలు చేయవచ్చు. ఆర్టికల్ 328 రాష్ట్ర శాసనసభకు ఎన్నికలకు సంబంధించిన నిబంధనలు రూపొందించడానికి అధికారం. రాష్ట్ర శాసనసభలకు ఎన్నికలకు సంబంధించిన పార్లమెంటు చట్టాలు చేయనప్పుడు రాష్ట్ర శాసనసభలు తమ పరిధిలో చట్టాలను చేసుకోవచ్చు. ఆర్టికల్ 329 ఎన్నికల విషయాలలో న్యాయస్థానాలు జోక్యంపై నిషేధం. ఎన్నికల వివాదాలు లేదా నియోజకవర్గాల విభజన వంటి విషయాలలో కోర్టులో జోక్యం చేసుకోకుండా ఈ అధికరణం నిరోధిస్తుంది. ఏదైనా ఎన్నికల పిటిషన్ హైకోర్టులో దాఖలు చేయాల్సి ఉంటుంది. భాగం 15 అనేది భారతదేశంలో స్వేచ్ఛాయుతమైన, నిష్పాక్షికమైన ఎన్నికల ప్రక్రియకు పునాది వేస్తుంది. ఇది ఎన్నికల సంఘానికి స్వయం ప్రతిపత్తిని ఇస్తుంది మరియు ఎన్నికల ప్రక్రియలో సమానత్వాన్ని, ప్రజాస్వామ్య సూత్రాలను నిలబెడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, ధన్యవాదాలు, శుభదినం.